అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోంచి బయటకు వస్తే ఊరుకోమనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి. మొన్న పొదిలి వ్యవహారంలో కూడా చూశాం. జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్తే ఏంటంటే మీరు చేసే ఎకిలి చేష్టలు నాకు అర్థం కాలేదు. అమరావతి మహిళలు లేదో ఎవరో అన్నారని కేసులు పెట్టారు, అది వేరే విషయం. కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారు, అది వేరే విషయం. అక్కడ మహిళల్ని రెచ్చగొట్టి ఓ పది మందిని నల్ల బెలూన్లు పెట్టి క్షమాపణ చెప్పాలి, ఎదురు వస్తారా? ఏమిటి చేష్టని అడుగుతా ఉన్నా. అదేమంటే వాళ్ళు మా మీద అందరి మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఒక రాక్షసత్వంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెంటపాళ్ల గ్రామం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాలనుకుంటే ఒక బాధిత కుటుంబం పోలీసుల యొక్క దౌర్జన్యం వలన, పోలీసుల యొక్క హెరాస్మెంట్ వలన ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తి నాగమల్లేశ్వరరావు. ఇవాళ కూడా ఒక ఆయన గుత్తా లక్ష్మీనారాయణ గారు పోలీసు హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన కూడా విషం తాగి వాళ్ళ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యన ఉన్నాడు. ఈ విధంగా పోలీసు యంత్రాంగం నాయకుల మీద, మా నాయకుల మీద పడి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తుంటే వారికి మనోధైర్యాన్ని కల్పించడం కోసం, వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మేము సహించమనే పద్ధతుల్లో ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ప్రజాస్వామ్యంలో ఇవి తగదు. అనేక సందర్భాల్లో అనేక చోట్లకు వెళ్తాం, వాళ్ళని పరామర్శిస్తాం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారంటే చాలామంది అనుసరిస్తారు. అది భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి క్రేజ్ ఆయనకి. దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఆలోచించాలి తప్ప ఈ రకమైనటువంటి పిచ్చి చేష్టలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి, పోలీస్ యంత్రాంగానికి సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి స్వేచ్ఛ భారత పౌరుడికి ఉంది. దానిలో మాజీ ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా ఉంటుంది. తమ కార్యకర్త మరణిస్తే ఆ కుటుంబాన్ని ఓదార్చవలసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టే పద్దెనిమిదవ తారీఖున వెళ్ళి వారిని పరామర్శించి పలకరించి రావాలని నిర్ణయించుకున్నారు, వెళుతున్నారు. దానికి మీరు అడ్డంకులు సృష్టించడం సరైనటువంటి విధానం కాదు. అది అప్రజాస్వామికం, కక్షపూరితం. అది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మేము బతకలేమనేటువంటి పరిస్థితులు మీరు ఉంటే నాకు అర్థం కాలేదు. మీ తెలుగుదేశం పార్టీ బయట రాకుండా లోపల ఎట్టి పెట్టేస్తారు. మన ఇంట్లో ఇళ్లలోనే మా కార్యకర్తలు ఏమైనా జైల్లో పడేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఇంట్లో బంధించి ఏదో చేయాలని మీరు అనుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఇస్తుంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ ఇలాంటి అప్రజాస్వామికమైన విధానాలను పక్కన పెట్టి ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలని మీ ద్వారా వారికి హెచ్చరిస్తున్నాను.
మరి సార్, పర్యటనల పేరుతో లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేస్తున్నారనేది ఒక.
ఎవరు ఎవరు ఎస్ చెప్పండి. మేము ఇన్ని ఇంతవరకు వెళ్ళాం, ఇన్ని పర్యటనలకు వెళ్ళాం, ఎక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చిందండి? ఎక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చింది? మీరు ఎదురు వచ్చిన చోట వచ్చింది. మీరు ఎదురు రావచ్చా? పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్తే బెలూన్లు పెట్టుకుని ఎదురు వస్తారండి? ఎవరిదండి తప్పు? మాదా? చెప్పమని అడుగుతా ఉన్నా. మేము ఎన్ని చోట్లకు వెళ్ళాం పరామర్శలకి, ఎప్పుడైనా వచ్చిందా? You are creating. మీరు బ్యాడ్ ఇంటెన్షన్తో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల్ని భగ్నం చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో హింస సృష్టించాలని చంద్రబాబు నాయుడు, లోకేష్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు. పొదిల్లో ఏం జరిగిందని అడుగుతా ఉన్నా. ఏమంటే పొదిల్లో పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్తే మీరు లేడీస్ని ఉసుకొని పంపుతారండి? జగన్మోహన్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పమని కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి ఏమిటి అన్యాయం? నాకు అర్థం కాల. మొన్న మిర్చి రైతులను పరామర్శించడానికి వెళ్తే సెక్యూరిటీ లేకుండా తీసేస్తారా? అంటే ఏంటి, ఏం చేస్తున్నారు మీరు? మేము వెళుతున్నది ప్రజల సమస్యల కోసం వెళుతున్నాం. ఆ సమస్యల కోసం వెళుతుంటే మీరేదో భావోద్వేగాలను రెచ్చగొట్టి మా మీదకు ఉసిగొల్పి పోలీస్ యంత్రాంగం మీ దగ్గర ఉందని నేను అడుగుతా ఉన్నా. కొమ్మినేని శ్రీనివాస్ గారుని అరెస్ట్ చేశారు, ఆయన కృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు. చట్ట ప్రకారం మీరు అరెస్ట్ చేశామని అనుకుంటున్నారు. కోడిగుడ్లు ఏంటి, టమాటాలు ఏంటి, మహిళలు ఏంటి, కోర్టుల దగ్గరికి వెళ్ళి, న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి, న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసి బయటకు వస్తుంటే కోడిగుడ్లు ఇస్తారనుకుంటున్నారా, టమాటాలు ఇస్తారనుకుంటున్నారా? ఇది అనాగరిక చర్య కాదా? ఇది లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేయటం కాదా? మాదే తప్పు మీదా? గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. మిస్టర్ లోకేష్, మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారం ఉందని అతిగా ప్రవర్తిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మానవుడికి స్వేచ్ఛ ఉంది, ఆ స్వేచ్ఛ ప్రకారం మేము వెళ్తున్నాం. That is our right. మీరు ఇటు పోలీసుల్ని ఉపయోగిస్తారు, ఇటు మీ కార్యకర్తలను రెచ్చగొట్టి మీరు ఆ కార్యకర్తలను ఉపయోగిస్తారు. ఏదైనా జరిగితే కేసులు మా మీద పెడతారు. ఇదేగా జరుగుతుంది. ఇంతకన్నా ఏమైనా తేడా ఉందా చెప్పండి? రాష్ట్ర ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నా నేను, ఇంతకన్నా ఏమైనా తేడా ఉందా? ఓ పక్కన కేసులు పెడతారు, మరో పక్కన జనాన్ని రెచ్చగొడతారు, కోడిగుడ్లు లేపిస్తారు, టమాటాలు లేపిస్తారు, ఏదనంటే కేసులు మా మీద పెడతారు. ఎన్నాళ్ళు సాగుద్దే ఇది? చూద్దాం అది కూడా ఎన్నాళ్ళు సాగుతుందో ఈ ప్రజాస్వామ్య దేశంలో. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా, లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేయాలనేటువంటి ఉద్దేశం కానీ, హింసను ప్రేరేపించాలనే ఉద్దేశం కానీ మాకెందుకు కూడదండి. మేము ఓడిపోయాం. ప్రజాస్వామ్యయుతంగా ప్రజా పోరాటాల ద్వారా ముందుకు వెళ్ళాలని అనుకునేటువంటి వ్యక్తులు. ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి వాగ్దాన భంగాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని అన్నింటినీ ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాం, అంతే, సింపుల్. దానికి కడుపు మండి మీరేం చేయలేక జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం వస్తున్నారు, జనం వస్తే మన మన కాన్ఫిడెన్స్ తప్పిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు పెరిగిపోతున్నాడని భయాందోళన తప్ప ఏమైనా ఉందా? ఇది ఎన్నాళ్ళు అనుస్తారండి మీరు? నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుంది. అది చూసి మీరు భయపడుతున్నారు, అది చూసి నన్ను నొక్కేయాలనుకుంటున్నారు. ఏమన్నా నొక్కుతారే? నాకు అర్థం కాలే.
ఇందాక నా మంచితనాన్ని చూశారు, అల్లర్లకు పాల్పడితే ఇక సహించను, గట్టిగా హెచ్చరించారు సీఎం గారు చంద్రబాబు.
ఎవరిది? చంద్రబాబు నాయుడు గారి మంచితనం చాలా కాలం చూస్తున్నాంగా. ఎన్టీ రామారావు అధికారంలో దించి దగ్గర నుంచి చూస్తున్నాం మనం. ఏమండి, హరికృష్ణని పక్కన నెట్టిన దగ్గర నుంచి ఆయన మంచితనం చూస్తున్నాం. ఆయన పేరేంటి, వెంకటేశ్వరరావు పక్కన నెట్టినప్పటి నుంచి మనం మంచితనం చూస్తున్నాం. చాలా కాలం నుంచి ఆయన మంచితనాన్ని చూస్తున్నాం. మన కొత్తగా చూసేది ఏముంది? కొత్తగా చూసే మంచితనం ఏమి లేదు. ఇప్పుడు ఆయనకి ఎన్ని డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఉన్నాయి, నాకేమో అరవై ఆరు అరవై ఏడు ఉన్నాయి. నా చిన్నప్పటి నుంచి ఆయన మంచితనం చూస్తానే ఉండా. ఇందిరాగాంధీకి వెన్నుపోటు పొడిచి మామగారి పార్టీలోకి వచ్చిన మంచితనాన్ని చూసాం. ఆ మామగారి మామగారిని వెన్నుపోటు పొడిచి పార్టీ మొత్తాన్ని ఆక్రమించుకుని మంచితనం చూసాం. హరికృష్ణ తొక్కేసిన మంచి, ముందేమో మంత్రి ఇచ్చాడు హరికృష్ణకి, తర్వాత తొక్కేసిన మంచితనం చూసాం. వెంకటేశ్వరరావు గారిని తొక్కేసిన మంచితనం చూసాం. ఎన్ని మంచితనాలు చూసామే. నీ మంచితనానికి మేము భయపడతామా? భయపడితే రాజకీయం చేయగలుగుతామా?
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.